జై శ్రీ వేదం. అఖండ సరస్వతీమాత అనుగ్రహం కొరకు వసంత పంచమి రోజున నాలుకపై బీజాక్షరాలు వ్రాయించండి. పూర్వం కాళికామాత కాళిదాసును అనుగ్రహించడానికి నాలుకపై బీజాక్షరాలు రాసి కవిగా, జ్ఞానిగా తీర్చిదిద్దింది. కావున అటువంటి మహత్తరమైనటువంటి బీజాక్షరాలను మన విద్యార్థిని విద్యార్థులకు వ్రాయించి అఖండ సరస్వతీమాత అనుగ్రహాన్ని పొంది విద్యావంతులుగా తీర్చిదిద్దండి. ఈ బీజాక్షరాలు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించబడతాయి. బీజాక్షరాలు రాయించుకోవడానికి వచ్చినటువంటి భక్తులకు మధ్యాహ్నం పూట కమ్మని భోజనాలతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా ఉంటాయి. నిజామాబాద్ నుండి బాసరకు వెళ్లే మార్గంలో బాసర బ్రిడ్జ్ రాకముందే ఎంచా గ్రామమునందు ఈ బీజాక్షర క్షేత్రం దర్శనమిస్తుంది. ఈ వసంత పంచమి రోజున అన్నదాన కార్యక్రమానికి భక్తులు తమ వంతు సహాయ సహకారాలని అందించవలసిందిగా ప్రార్థన.